హాయ్ అండి, నేను మీ గంగాధర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు Kotak eight double one zero zero saving bank అకౌంట్ని ఎలా ఓపెన్ చేసుకోవాలన్నది స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అలా చూస్తే మీకు అర్థం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో చాలా బ్యాంక్స్ మీకు మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో ఈ Kotak eight double one zero saving bank అయితే మీరు ఎలాంటి బ్యాలెన్స్ అయితే మీరు మెయింటైన్ చేయక్కర్లేదు. మీరు దీన్ని ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ ఎక్కడైనా లింక్ చేసుకుని మీరు వాడుకోవచ్చు. ఒకవేళ మనం ఇందులో అమౌంట్ ఏమన్నా మనం మెయింటైన్ చేస్తే కొంచెం మనకి ఇంట్రెస్ట్ పర్సంటేజ్ కూడా ఉంటుంది. అలాగే వర్చువల్ డెబిట్ కార్డు ఉంటుంది. ఒకవేళ మీకు డెబిట్ కార్డు కావాలన్నా వస్తుంది. చెక్ బుక్స్ అన్ని మీకు ఫెసిలిటీస్ అన్ని మీకు ఉంటాయి. మీరు ఎలాంటి బ్యాంక్ చుట్టూ తిరగకుండా మీ మొబైల్లోనే మీరు ఒక టెన్ మినిట్స్ మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ అంతా మీకు స్టెప్ బై స్టెప్ చెప్పడం అయితే జరుగుతుంది. నేను దీనికి సంబంధించిన లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. సో మీరు క్లిక్ చేస్తే ఇక్కడికైతే వచ్చేస్తారు. బట్ ఇన్ బిఫోర్ దీనికోసం మనం తెలుసుకుందాం. ఇందులో మనకి టూ అకౌంట్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేటప్పటికి సూపర్ సేవింగ్, ఇంకోటేమో సేవింగ్. సో ఈ సేవింగ్ అకౌంట్ వచ్చేటప్పటికి థౌసండ్ రూపీస్ అయితే మనం ఇనిషియల్ గా ఫండింగ్ చేయాలి. అదే సూపర్ సేవింగ్ లో అయితే ఫైవ్ థౌసండ్ అయితే చేయాలి. ఈ అమౌంట్ మనం అకౌంట్ ఓపెనింగ్ అయ్యే వరకు మాత్రమే. సో ఆ తర్వాత మనం మళ్ళీ మనం విత్డ్రాల్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో వచ్చేటప్పటికి మనకి మంత్లీ డిపాజిట్ చార్జ్ వచ్చేటప్పటికి ఎలాంటిది ఉండక్కర్లేదు. అదే సూపర్ సేవింగ్ లో అయితే ఫైవ్ థౌసండ్ అయితే ఉండాలి. జీరో బ్యాలెన్స్ అకౌంట్ లో రెండు కూడా. Annual cash back saving account లో అయితే ఏముండదు. అదే సూపర్ సేవింగ్ లో అయితే సిక్స్ థౌసండ్ వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దానికి వచ్చేటప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేస్తారు. ఆన్లైన్ లో ట్రాన్సాక్షన్ మొత్తం ఫ్రీ. అకౌంట్ ఓపెనింగ్ కి దీనికైతే థౌసండ్, దానికైతే five thousand. Virtual debit card free. ఒకవేళ మీకు ఫిజికల్ గా డెబిట్ కార్డు కావాలనుకున్నట్లయితే క్లాసిక్ అయితే త్రీ డబల్ నైన్ అయితే పే చేయాలి. అదే సూపర్ సేవింగ్ అయితే ఫ్రీనే వస్తుంది platinum card. A T M withdrawal twenty five thousand అయితే నార్మల్ లో వస్తుంది. సూపర్ సేవింగ్ లో వచ్చేటప్పటికి వన్ ల్యాక్. ఇంట్రెస్ట్ రేట్ వచ్చేటప్పటికి ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్ అయితే ఉంది. రెండాటికి సేమ్ ఇంట్రెస్ట్. ఇది మనకి త్రీ స్టెప్స్ లో మనం అప్లై చేసుకోవచ్చు. మన డీటెయిల్స్ ఓటీపీ అథెంటికేషన్ ద్వారా ఇవ్వడం, తర్వాత థౌసండ్ రూపీస్ లేదా ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే డిపాజిట్ చేయడం. అమౌంట్ అయితే ఎప్పుడైతే డిపాజిట్ చేసామో ఆటోమేటిక్ గా మనకి అకౌంట్ అయితే క్రియేట్ అయితే అయిపోతుంది. సో దీన్ని మనం Kotak eight double one zero app లో మనం మొత్తం మానిటర్ చేసుకోవచ్చు. ఓవరాల్ గా ఈ అకౌంట్ కూడా బెనిఫిట్స్ అయితే అయ్యి. సో మనం అకౌంట్ ఎలా ఓపెన్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్ నేను కింద డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇచ్చాను. సో ఆ లింక్ క్లిక్ చేస్తే డైరెక్ట్ గా మీరు ఈ పేజ్ కి అయితే వచ్చేస్తారు. ఇది మనం గూగుల్ అకౌంట్ తో కూడా లాగిన్ అవ్వచ్చు, లేదా మన మొబైల్ నంబరు, మెయిల్ ఐడి, తర్వాత మన పిన్ కోడ్ నెంబర్ అయితే ఎంటర్ చేసి ఓపెన్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. మన మొబైల్ నెంబర్ కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. ఆ తర్వాత మన యొక్క పాన్ కార్డ్ నెంబర్ అలాగే ఆధార్ నెంబర్ అక్కడ ఎంటర్ చేసి చెక్ బాక్స్ లో టిక్ మార్క్ పెట్టి ప్రొసీడ్ టు వెరిఫై మీద క్లిక్ చేయండి. మన ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని కూడా అక్కడ ఎంటర్ చేయండి. మన యొక్క లొకేషన్ పర్మిషన్ అయితే అలౌ చేయండి. డైరెక్ట్ గా మన యొక్క ఆధార్ డీటెయిల్స్ అయితే అక్కడ రావడం జరుగుతుంది. ఒకసారి మీదో కాదో కన్ఫర్మేషన్ చేసుకోండి. మాక్సిమం అందా వస్తుంది. అక్కడ name and date of birth, gender అయితే రావడం జరుగుతుంది. సో కిందన మన ఫాదర్ నేమ్ పాన్ కార్డ్ లో ఎలా ఉందో అలా టైప్ చేయాలి. తర్వాత మనం ఏం చేస్తున్నాం అన్నది, అంటే మనం స్టూడెంటా సెల్ఫ్ ఎంప్లాయా, సమ్ ఏదైతే మన ఏ కేటగిరీలో ఉన్నామో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ నేను సెల్ఫ్ ఎంప్లాయ్ పెట్టాను, సెల్ఫ్ ఎంప్లాయ్ అయితే మంత్లీ ఇన్కమ్ ఎంత, సో మేజర్ సోర్స్ ఏ రకంగా వస్తుంది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మన మ్యారేజ్ స్టేటస్ సింగిల్ అయితే సింగిల్, మ్యారీడ్ అయితే మ్యారీడ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ యొక్క మదర్ యొక్క సర్నేమ్ అయితే అక్కడ ఎంటర్ చేయండి. దాన్ని మళ్ళీ రెండోసారి రాయండి. ప్రొసీడ్ అని క్లిక్ చేయండి. తర్వాత మన యొక్క ఆధార్ కార్డు లో ఉన్న అడ్రస్ అయితే ఇక్కడ మన కరెంట్ అడ్రస్ కింద రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఉంటుంది ఆ అడ్రస్ సేమ్ అయితే అక్కడ చూడండి ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ మీద మీరు క్లిక్ చేస్తే పైన ఉన్న అడ్రస్ కిందకి వచ్చేస్తుంది. లేదా మీరు ఒకవేళ వేరే అడ్రస్ ఉన్నట్లయితే అక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత మన నామినీ డీటెయిల్స్ అయితే యాడ్ చేయాలి. మన నామినీ పేరు, రిలేషన్షిప్, డేట్ ఆఫ్ బర్త్, తర్వాత నామినీ ఎక్కడ ఉంటున్నారు అంటే ఒకవేళ మన అడ్రస్ లో ఉంటే దాన్ని టిక్ చేయండి, లేదా కింద అడ్రస్ కూడా మీరు ఎంటర్ చేయొచ్చు, లేదా పైన స్కిప్ చేసుకోవచ్చు. తర్వాతనే మీరు యాడ్ చేసుకుంటే మంచిది. ఆ తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ క్లిక్ చేసి ప్రొసీడ్ అని కొట్టండి. అప్పుడు మీకు ఈ టూ అకౌంట్స్ అయితే కనబడతాయి. చూడండి, eight double one classic quote వచ్చింది. అది minimum balance zero, monthly deposit zero. Start చేయాలంటే థౌసండ్ రూపీస్ అయితే మనం డిపాజిట్ చేయాలి. సో దాన్ని మళ్ళీ మనం విత్డ్రాల్ అయితే చేసుకోవచ్చు. దీనికి వర్చువల్ డెబిట్ కార్డ్ అయితే వస్తుంది. దీన్ని మనం ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు ఆన్లైన్ లో. ఇంకోటి వచ్చేసరికి ఎయిట్ డబల్ వన్ సూపర్, దీనికి వచ్చేసరికి ఫైవ్ థౌసండ్. సో మీకు రెండాట్లు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోండి. మీరు క్లాసిక్ సెలెక్ట్ చేసుకుంటే ఇలా థౌసండ్ రూపీస్ మనం ఫస్ట్ డిపాజిట్ చేయాలని వస్తుంది. ఒకవేళ మీరు సూపర్ అకౌంట్ సెలెక్ట్ చేసుకుంటే ఫైవ్ థౌసండ్ అని వస్తుంది. సో నేనైతే థౌసండ్ రూపీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ డిపాజిట్ థౌసండ్ రూపీస్ అని క్లిక్ చేయండి. అప్పుడు మనకి మీరు థౌసండ్ రూపీస్ అయితే ఫోన్ పే, గూగుల్ పే, పేటిఎం లేదా అదర్ యాప్స్ మీద క్లిక్ చేసి మీ దగ్గర ఏ యాప్స్ ఉన్నాయో అందులో మీరు ఈ థౌసండ్ రూపీస్ అయితే మీరు పే చేయొచ్చు. మన అమౌంట్ పే చేసిన వెంటనే మనకి ఈ రకంగా రావడం జరుగుతుంది. మన అకౌంట్ అయితే క్రియేట్ అయిందని వచ్చింది. సో ఇక్కడ మనకి మన అకౌంట్ డీటెయిల్స్ అయితే మొత్తం రావడం జరిగింది. కంప్లీట్ కేవైసీ మీద క్లిక్ చేయండి. డైరెక్ట్ గా నాకు స్టార్ట్ వీడియో కేవైసీలోకి వెళ్ళిపోయింది. సో మీకు మీకున్న సిచ్యువేషన్ బట్టి, టయాన్ని బట్టి అక్కడ మీకు ఇది రావచ్చు, లేకపోతే బుక్ అన్ అపాయింట్మెంట్ ఉంటుంది. అది కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. సో నాకైతే స్టార్ట్ వీడియో కేవైసీ మీద క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర ఒరిజినల్ పాన్ కార్డ్ అయితే ఉండాలి. అలాగే మనం సెల్ఫీ తీసుకోవాలి. అట్ the same time ఒక వైట్ పేపర్ మీద మన సిగ్నేచర్ అయితే పెట్టి క్యాప్చర్ చేయాలి. ఇవన్నీ మనం రెడీ చేసుకుని గో టు వీడియో కేవైసీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనం ఇక్కడ సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేసుకుని మొత్తం ఎన్ని సెలెక్ట్ అయిపోతాయి. అక్కడ అగ్రి అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. మన యొక్క ఒరిజినల్ పాన్ కార్డు అలాగే మన సెల్ఫీ, మన సిగ్నేచర్ ని ఇలా ఫోటో తీసి ఓకే చేసినట్లయితే ఈ రకంగా మనకి within one or two seconds లో మనకి ఏజెంట్ అయితే కనెక్ట్ అవడం జరుగుతుంది. మర్చిపోవద్దు, మీ దగ్గర కంపల్సరీ మంచి సిగ్నల్ ఉండే ప్లేస్ లో ఉండండి. ఒకవేళ రిజెక్ట్ అయితే రీ వీడియో కేవైసీ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. మాక్సిమం మన వీడియో కేవైసీ లో మన యొక్క ఏదైతే డీటెయిల్స్ ఫిల్ చేసామో ఆ డీటెయిల్స్ మళ్ళీ క్రాస్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో మనం అన్ని చెప్పినట్లయితే వీడియో కేవైసీ అయితే వెంటనే కంప్లీట్ అయిపోతుంది. ఆ నెక్స్ట్ మనకి మెయిల్ రావడం జరుగుతుంది. ఇక్కడ మన account number, I F S C number, U P I handle మొత్తం అంతా రావడం జరుగుతుంది. ఒకవేళ కానీ మనకి వీడియో కేవైసీ అన్నది ఆ టైంలో అవ్వకపోతే మనకి నెక్స్ట్ ఈ రకంగా రావడం జరుగుతుంది. ఇక్కడ బుక్ అన్ అపాయింట్మెంట్ రెండు వాటి మీద క్లిక్ చేయండి. బుక్ అన్ అపాయింట్మెంట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి మనకి అవైలబిలిటీ ఉన్న మన టైం అయితే సెలెక్ట్ చేసుకున్నట్లయితే మన దగ్గరికి బ్యాంక్ యొక్క ఏజెంట్ మన దగ్గర రావడం జరుగుతుంది. సో వీడియో కేవైసీ అయితే కంప్లీట్ చేసుకుంటారు. సో ఈ రకంగా మన యొక్క అకౌంట్ అయితే ఆన్లైన్ లో with in the ten minutes లో మనం ఫిల్ చేసుకుని అకౌంట్ అయితే పొందొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసి ఎందుకు నచ్చలన్నది కింద కామెంట్ లో రాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా ఉంది అనుకున్నట్లయితే కంపల్సరీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చిన గంట సింబల్ ఆన్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా పొందగలరు. Thank you very much. Bye bye.